Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవాతి దేవునికి వందనాలు. అలాగే సమయించిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు. సహవాస సేవకులందరికీ, కూడినటువంటి సంఘస్థులందరికీ, అలాగే లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి చిన్నమంద సత్యసువార్త సంఘముల తరపున వందనాలు తెలియపరుచుచూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. క్షరణి చేతుల ఆకాశం తట్టు పైకెత్తి ఇంతవరకు కాపాడిన దేవునికి కృతజ్ఞులమై స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయముగా పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నారు. ఆయన ఉన్నతమైన కార్యాలను మనము చూడాలి, పొందుకోవాలి. ఈరోజు ఆత్మీయ తండ్రి గారు చదివించిన 102వ కీర్తనలో ఆ మాట కనబడుతుంది. 102వ కీర్తన మొదటి వచనం, 13వ వచనం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. 13వ వచనం, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చును, నిర్ణయ కాలమే వచ్చెను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భక్తుడు మాట్లాడుచున్న మాట, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. అంత మాత్రమే కాదు, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపబోతూ ఉన్నావు, అది నిర్ణయ కాలమే వచ్చి ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రార్థన చేయుచున్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు దర్శించటానికి ఈ ఆన్లైన్ ప్రేయర్ ఒక నిర్ణయ కాలము. స్తోత్రం కలుగునుగాక. ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దేవాతి దేవుడు కరుణించబోతూ ఉన్నారు. ఆయన ఏం చేయబోతున్నారట? నీవు లేచి సియోనును కరుణించెదవు. ఆయన మనలను కరుణించటానికి, సియోను అనే సంఘాన్ని దయచూపటానికి, సియోను అనే సంఘాన్ని కృపతో నింపటానికి దేవాతి దేవుడు గడచిన ఆదివారం మనము నేర్చుకొని ఉన్నాము. గడచిన ఆదివారం ఏమిటి? ఈస్టర్ పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడు యేసయ్య మనలను కరుణించడానికి లేచారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఒక మాటను మనము నేర్చుకోవటానికి ఇష్టపడదాం. సమూయేలు మొదటి పుస్తకము 15వ అధ్యాయము. సమూయేలు మొదటి పుస్తకం 15వ అధ్యాయము 11వ వచనం చివరి లైన్ చదువుకుందాం. సమూయేలు మొదటి పుస్తకము 15వ అధ్యాయం 11వ వచనం చివరి లైన్. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను. స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఒక చిన్న సాక్ష్యం చెప్పి, గడిచినటువంటి 2024వ సంవత్సరము ఏప్రిల్ 22వ తారీఖున క్రింద ఆన్లైన్ ప్రేయర్ అనగా ఆ గ్రౌండ్లో ఆన్లైన్ ప్రేయర్ జరిగింది. ఆ రోజున నేను భయంకరమైన తలపోటు, జ్వరము, రాలేని పరిస్థితి అయినప్పటికీ ఆ రోజు విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించినప్పుడు ఆ ప్రార్థనలో ఆరాధన చేయుచు ఉండగా ఏమైందో తెలియదు కానీ నాలో ఉన్న జ్వరము, నాలో ఉన్న తలపోటు ఆ రోజే విడుదల పోయింది. స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి మనము ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రవక్త అయినటువంటి దైవజనుడైనటువంటి సమూయేలు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారట. ఆయన ఎందుకు ప్రార్థన చేస్తూ ఉన్నారు? కోపావేశుడై రాత్రంతా ప్రార్థన చేశారటండి. ఈ రోజున మనము ఈ రాత్రి దైవజనులు సిద్ధపరిచినటువంటి ఆన్లైన్ ప్రేయర్లో వందల మందిగా మనము కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయితే ఆ రోజు ఆ రాత్రి దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలు ఒక్కరే ప్రార్థన చేస్తూ ఉన్నారట. స్తోత్రం కలుగునుగాక. అసలు ఎందుకు ప్రార్థన చేస్తూ ఉన్నారు?
ఆ ప్రవక్త అయిన సమూయేలు దేని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు అని ఆలోచన చేస్తే మనందరికీ తెలిసిన మాటలే, కానీ నేను దానిని వివరించలేను. కానీ సౌలును దేవుడు ఎన్నుకుని అభిషేకించి రాజుగా పట్టాభిషేకము చేయించారు. దినాలు జరుగుచున్న కొలది సౌలు దేవుని అభిషేకానికి దూరమైపోయినప్పుడు, ఎప్పుడైతే సౌలు దేవుని అభిషేకానికి దూరమైపోయి దేవాతి దేవుడు పశ్చాత్తాపపడి సమూయేలుతో ప్రవక్తతో మాట్లాడుతూ ఉన్నారు, వెంటనే సమూయేలు ప్రవక్త దైవజనుడు ఆ రాత్రంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించారట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఆ రాత్రి సమూయేలు ఎందుకు ప్రార్థన చేశారు అనంటే, ఇప్పుడు ఇశ్రాయేలీలకు ఒక రాజు కావాలని. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇశ్రాయేలీలకు ఒక రాజు కావాలి, ఇశ్రాయేలీలను నడిపించటానికి ఒక రాజు కావాలి అని సమూయేలు ప్రవక్త ఆ రాత్రంతా ప్రార్థన చేస్తూ ఉండగా, చేస్తూ ఉండగా ఆ ప్రార్థన, ఆ ప్రభావము ఎస్ఐ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని అభిషేకించేటట్లుగా మారిపోయింది. స్తోత్రం కలుగునగాక. ఈ ఆన్లైన్ ప్రేయర్ దేని కొరకు తెలుసా? ఈ ఆన్లైన్ ప్రేయర్ ద్వారా, ఈ రాత్రి ప్రార్థన ద్వారా ఒక్కొక్కరము అభిషేకించబడబోతూ ఉన్నాం. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. ఆ రాత్రి సమూయేలు యొక్క ఒక నిరీక్షణ, సమూయేలు యొక్క ఒక విశ్వాసం, సమూయేలు యొక్క ఒక పట్టుదల ఏమిటి అనంటే, ఒక సైన్యము బయలుదేరింది. ఆ సైన్యమును నడిపించగలిగినటువంటి మరలా ఒక వ్యక్తి రావాలి. ఆ 16వ అధ్యాయము మొదటి వచనంలో మనము చూస్తే దేవాతి దేవుడు అంటారు, అయ్యో సౌలు గురించి ఎందుకు దుఃఖపడతా ఉంటావు? ఇదిగో నేను ఒక వ్యక్తిని ఎన్నుకున్నాను. స్తోత్రం కలుగునుగాక. అంటే ఆ రాత్రి ఆ దైవజనుడు చేసిన ప్రార్థన వలన ఒక వ్యక్తిని దేవాతి దేవుడు అభిషేకించటము ప్రారంభించారండి. స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి ఈ రాత్రి ఈ రాత్రి ఈ ఆన్లైన్ ప్రేయర్ ద్వారా, ఈ రాత్రి చేయబడుతున్న ప్రార్థన ద్వారా నీ మీదకి ఒక అభిషేకము దిగి రాబోతూ ఉన్నది.
ఆమేన్.
ఒక అభిషేకము నిన్ను తాకబోతూ ఉంది.
నమ్మితే చేతులెత్తి స్తుతించు.
ఒక అభిషేకము నిన్ను దర్శించబోతూ ఉంది. ఒక అభిషేకము నీ గుండె లోతులోకి రాబోతూ ఉంది.
వృధా కాని రాత్రి, ఉద్ధరించే రాత్రి, కార్యాలు జరిగించే రాత్రి.
అభిషేక బలమును నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. ఈ రాత్రి నువ్వు బలహీనతగా వచ్చావా, ఆయన అభిషేకాన్ని పొందుకుని బలవంతురాలుగా మారబోతూ ఉన్నావు, బలవంతుడుగా మారబోతూ ఉన్నావు.
ఓ హో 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 హో.
క్రీస్తుయేసునందు బలవంతుడు రమ్మని దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా అదుగో ఆ రాత్రి ఆ దైవజనులు మొర్ర పెట్టారే, ఆ ప్రార్థన దేవుడు ఆలకించారే. ఈ రాత్రి వందల మందిగా మనము ప్రార్థిస్తూ ఉండగా మన ప్రార్థన దేవుడు ఆలకించబోతూ ఉన్నారు. నిన్ను అభిషేకించబోతూ ఉన్నారు, నీ కుటుంబాన్ని అభిషేకించబోతూ ఉన్నారు. నీతో దేవుని అభిషేకము రాబోతూ ఉన్నది, నీతో దేవుని సన్నిధి రాబోతూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసముతో ప్రార్థన చేద్దాం ఈ రాత్రంతా కూడా, నిరీక్షణతో ప్రార్థన చేద్దాం ఈ రాత్రంతా కూడా. ఈ రాత్రంతా కూడా ఒక విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. ఆ నిరీక్షణ ప్రార్థనే, ఆ విశ్వాసము ప్రార్థనే, ఆ పట్టుదల ప్రార్థనే దేవాది దేవుని కృపను బట్టి నీవు మరలా అభిషేకించబడబోతూ ఉన్నావు. పునరుత్థానపు శక్తి మన మధ్యలోనికి దిగి వచ్చుచు ఉన్నది. ఆయన సశరీరుడిగా ఉన్న దినాలలో ఉన్న యేసు కాదు, ఇప్పుడు పునరుత్థానుడై సమాధిని గెలచి తిరిగి లేచిన యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరించబోతూ ఉన్నారు. ఆయన సీయోనును కరుణించడానికి ఆయన లేచారు, దయ చూపడానికి ఆయన లేచారు, నీ జీవితంలో అద్భుతము చేయటానికి ఆయన లేచారు. హల్లెలూయా. చెప్దాము చెప్దాము, రెండు చేతులు ఆకాశం తట్టి పైకెత్తి హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రాత్రి ప్రవక్త అయినటువంటి సమూయేలు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఆ ప్రార్థన వ్యర్థమైపోలేదట, ఒక వ్యక్తిని తడపటము ప్రారంభించింది. స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి మన ప్రార్థన కూడా వ్యర్థమైపోవట్లేదు. ఈ రాత్రి మన ప్రార్థన కూడా వ్యర్థమైపోవట్లేదు. మన కుటుంబాన్ని తడపబోతూ ఉంది. ఈ రాత్రి నీ ప్రార్థన నీ కుటుంబంలో ఇంకా ఎందరైతే రక్షణ లేదో రక్షణలోనికి వచ్చేటట్లుగా చేయబోతూ ఉన్నది. ఇంకా ఎందరైతే లోకంలో ఉన్నారో ఈ రాత్రి నువ్వు చేస్తున్న ప్రార్థన ద్వారా, నేను చేస్తున్న ప్రార్థన ద్వారా ఇదిగో ఇదిగో లోకములో ఉన్న వారికి గొప్ప విడుదల కలగబోతూ ఉన్నది. ఈ రాత్రి ప్రార్థన ద్వారా సంకెళ్ళు తెంపబడబోతూ ఉన్నాయి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా చెరసాల పునాదులు తెంపబడబోతూ ఉన్నవి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా ప్రతి ప్రతికూలమైనటువంటి సాతాను కుతంత్రాలు, బంధకాలు తెగిపోబోతున్నాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే కదండి ఇందాక దైవజనులు పిలిపి గారు ప్రస్తావించారు, పౌలు శీలలు దెబ్బలు చేత కొట్టబడ్డారట, రక్తాలు కారిపోతున్నాయి, ఇంకా కొర ప్రాణంలోనికి వెళ్ళిపోయినంత పరిస్థితి అట. బండలు కట్టివేశారు, చెరసాలలో వేసేశారు. అయితే మధ్యరాత్రి వేళ వారు ప్రార్థన చేయటం ప్రారంభించారట. మధ్యరాత్రి వేళ ప్రార్థన చేయించి ఉండగా మహాభూకంపము కలిగింది. చెరసాల పునాదులు అదిరినయట, చెరసాల తలుపులు ఊడిపోయాయట. కానీ చెరసాల ఆ కట్టడాలు కూలిపోలేదు. చెరసాల పునాదులు కదిలించబడ్డాయి, చెరసాల తలుపులు పడవేయబడ్డాయి, కానీ ఆ కట్టబడిన కట్టడాలు కూలిపోలేదు. వెంటనే ఆ జైలు అధికారి దీపాన్ని వెలిగించారట. అంటే దాని అర్థం ఏంటంటే, ఇదిగో అంతవరకు ఆ చెరసాలలో ఉన్న వారందరూ కూడా పాపము చేత పట్టబడిన వారు. ఎప్పుడైతే పాపము చేత పట్టబడ్డారో పౌలు శీలలు వారిద్దరు కూడా చెరసాలలో ప్రార్థిస్తూ ఉండగా ఆ రాత్రి అగ్ని అయిన దేవుడు ఆ చెరసాల మధ్యలోనికి వచ్చారు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి వచ్చింది. పునాదులు కదిలించబడ్డాయి, పునాదులు కదిలించబడ్డాయి, చెరసాల తలుపులు తెంపబడ్డాయి. వెంటనే వారందరూ కూడా మారు మనసు పొందుకున్నారు. అంత మాత్రమే కాదు, జైలు అధికారి అప్పటి వరకు దీపం వెలిగించలేదు, కానీ అప్పుడే దీపం వెలిగించాడట. అనగా అతని ఆత్మీయ దీపము వెలిగించబడి ఉన్నది. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అతని ఆత్మీయ దీపము వెలిగించబడి ఉన్నది. అతని ఆత్మీయ దీపము వెలిగించి, అయ్యలారా రక్షణ పొందుకునకు నేనేమి చేయాలి అంటే, ఈ రాత్రి మనము చేయుచున్న ప్రార్థన ద్వారా మన కుటుంబంలో ఇంకా ఎందరైతే ఆత్మీయ దీపము వెలిగించబడకుండా ఉన్నారు వారు ఆత్మీయ దీపాలు వెలిగించబడబోతున్నాయి. మన ప్రాంతములో ఉన్నవారు రక్షించబడాలి, మన దేశములో ఉన్నవారు రక్షించబడాలి. అందుకే ప్రతి నెల మొదటి బుధవారము దేవుడు మనకి ఇచ్చిన భారము, మన ఆత్మీయ తండ్రి గారికి ఇచ్చిన భారము, భారతదేశ క్షేమము కొరకు, మానవుల రక్షణ కొరకు, స్వస్థత కొరకు చేయబడుతున్న ప్రార్థన కేవలం ఏమిటంటే మన దేశము వెలిగించబడాలి, అది యేసు నామములో వెలిగించబడాలని, పాపపు సంఖ్యల నుండి తెంపబడాలని, పాపపు పత్రము యేసు నామములో ప్రతి ఒక్కరి మీద నుండి తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు.
భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, రోగుల
ఆయన ద్వారానే ప్రతి ఒక్కరు వెలిగించబడతారని ఒక నిరీక్షణతో మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆ రాత్రి ఆ చెరసాలలో ఉన్న చీకటి తొలగిపోయిన రాత్రి.
ఈ రాత్రి కూడా ఏ చీకటి వేధిస్తూ ఉందో, ఏ బంధకాలు వేధిస్తున్నాయో, ఈ రాత్రి ఈ ప్రార్థన ద్వారా ప్రతి చీకటి తొలగిపోవునుగాక. ఆయన వెలుగు మన మధ్యలోనికి దిగి వచ్చునుగాక. ఆయన వెలుగు చేత మనము నింపబడుదుముగాక. ఆయన ప్రసన్నతను మనము అనుభవించుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆ రాత్రి చేసిన ఆ ప్రార్థన, దైవజనుడు చేసిన ఆ ప్రార్థన దావీదును తడపటం ప్రారంభించింది, దావీదును అభిషేకించటం ప్రారంభించింది. ఎప్పుడైతే దేవుని అభిషేకాన్ని దావీదు గారు పొందుకున్నారో, దావీదు శత్రువులను జయించటం ప్రారంభించారట. స్తోత్రం కలుగునుగాక. పౌలు సీలలు ప్రార్థించగా ఏం జరిగింది ఆ రాత్రి అనంటే, చెరసాలలో ఉన్న వారందరూ కూడా రక్షించబడ్డారట. స్తోత్రం కలుగునుగాక. మూడవదిగా చూడండి, ఆదికాండం 30వ అధ్యాయం, ఆదికాండము 30వ అధ్యాయము, 30వ అధ్యాయము 43వ వచనం చదువుదామండి. ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను. స్తోత్రం కలుగునుగాక. ఎవరు ఈ వ్యక్తి? ఎవరు అనంటే భక్తుడైనటువంటి యాకోబు గారు. ఏమని వ్రాయబడింది? ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అంటే యాకోబు గారు ఎప్పుడు దీవించబడ్డారు? యాకోబు భక్తుడు ఎప్పుడు అభివృద్ధి చేయబడ్డారు? యాకోబు భక్తుడు ఎప్పుడు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నారు అని ఆలోచన చేస్తే చూడండి, ఒక మాట వ్రాయబడుతుంది. 37వ వచనం, యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకుని ఆ చువ్వలలో తెల్లచారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోను నీళ్లగాలలోను వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదంతా చదివితే అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు చదవండి. లాబాను గారి దగ్గర యాకోబు గారు ఉన్నప్పుడు యాకోబు గారు లాబాను గారి యొక్క మందలను మేపుతూ ఉన్నారట. 20 సంవత్సరాలు కష్టపడిన అతని జీతం మారిపోతూ ఉంది, అతని ప్రయాస వ్యర్థమైపోతుంది. ఒక రోజున లాబాను గారితో మాట్లాడుచున్న మాట, అయ్యా ఇంతవరకు నేను కష్టపడ్డాను కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇదిగో నా బిడ్డలకు నేను ఎప్పుడు సంపాద్యము చేసుకుంటాను. ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి ఆస్తి ఉంది కదా, గొర్రెలు, ఆ గాడిదలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిలో మచ్చలున్నవన్నీ నావి, మచ్చలు లేనివన్నీ నీవి అని చెప్పినప్పుడు లాబాను గారు ఓకే అని ఒప్పుకుంటారు. తరువాత మచ్చలు కలిగిన వాటిలన్నిటినీ కూడా లాబాను గారు ఓ ప్రక్క పెట్టి వాటన్నిటిని తన కుమారులకిచ్చి 3 దినములంత ప్రయాణము తీసుకుని వెళ్ళిపోమంటారు. తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు లాబాను గారి దగ్గర ఉన్న ఆస్తి ఏంటంటే మచ్చలు లేనివి. స్తోత్రం కలుగునుగాక. మచ్చలు లేని గొర్రెలు, మచ్చలు లేనటువంటి పిల్లలు అని వాక్యము అక్కడ కనబడుతూ ఉంటుంది. ఇంటికి మీరు చదవచ్చు. మచ్చలు లేని ఆస్తి ఉంటే ఇప్పుడు యాకోబు గారు ఏం చెప్పారంటే, మచ్చలు లేనివన్నీవి నీవే, మచ్చలు కలిగినవన్నీవి నావి అని యాకోబు భక్తుడు చెప్పినప్పుడు ఇప్పుడు యాకోబు గారు లాబాను మందను మేపడానికి వెళ్ళారట. ఇప్పుడు ఆ మంద ఎలా ఉంది? మచ్చలు కలిగినవి కాదు, మచ్చలు లేనివి. ఇప్పుడు యాకోబు గారు ఆస్తి ఏమిటి? మచ్చలు కలిగినవే యాకోబు గారి యొక్క ఆస్తి. ఇప్పుడు మచ్చలు లేని వాటిని కాస్తూ ఉండగా ఒక రోజుని ఇవన్నీ కూడా చూలు కట్టే సమయానికి వచ్చినప్పుడు యాకోబు గారు ఏం చేశారంటే, అక్కడ ఆ వాక్యం సెలవిస్తూ ఉంది 37 వచనం, యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకుని ఆ చువ్వలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోను నీళ్ల గాలలను వాటి ఎదుట పెట్టగా. స్తోత్రం కలుగునగాక. ఆ చినారు జంగి సాలు, చినారు జంగి సాలు అని ఒక చెట్టు ఉందటండి. ఆ చెట్టు కొమ్మని విరిచారట యాకోబు గారు. విరిచి ఆ కొమ్మ ఆ తొక్కను ఒలిచారట. ఒలిచి మచ్చలు లేనివి అనగా లాబాను గారు ఆస్తి, మచ్చలు లేనివన్నీ వచ్చినప్పుడు నీళ్లు త్రాగుతూ ఉన్నప్పుడు వాటి ముందు పెట్టారట. ఎప్పుడైతే వాటి ముందుని పెట్టారో ఆ వచ్చిన ఆ మంద ఆ చినారు జంగిసాలని ఆ చువ్వలను చూస్తూ నీళ్లు త్రాగుతూ ఉండగా మచ్చలు కలిగిన పిల్లలను దేవుడు కలగచేయటం ప్రారంభించారు. ఆ రీతిగా యాకోబు గారు దీవించబడ్డారు, అభివృద్ధి పరచబడ్డారు. ఇంతకీ ఈ సినారు జంగి చాలు అనే ఈ చెట్టు కమ్మ మన ప్రభువైన యేసయ్య స్తోత్రం కలుగునగాక. ఎందుకంటే ఆయన మన కొరకు కలువరి సిలువలో ఏం చేయబడ్డారు? ఆయన గడ్డం పట్టుకుని లాగారట, ఆయన మీద ఉమ్మి వేశారట. కొరడా దెబ్బలు కొట్టి లాగుతూ ఉంటే ఆయన శరీరం ఎలా మారిపోయిందండి? ముక్కలు ముక్కలుగా, పీసులు పీసులుగా మారిపోయిందట. ఆ చెట్టు సువ్వను ఎలాగైతే యాకోబు గారు తోలు ఒలిచి ఆ మందల ముందు ఉంచారో, ఈ రాత్రి ఈ రాత్రి ఈ రాత్రి నీళ్లు త్రాగుచు ఉండగా, అనగా ఆ మందలు నీళ్లు త్రాగుచు ఉండగా ఆ చువ్వను చూస్తూ ఉన్నాయట. ఆ చువ్వ మన ప్రభు అయితే నీళ్లు దేవుని వాక్యం. ఈ రోజు వినుచున్నటువంటి మీకు దేవుని ప్రత్యక్షత కలగబోతున్నది. ఈ రాత్రి సంఘముగా ఉన్నటువంటి మనకి ఒక ప్రత్యక్షతను పొందుకొందుముగాక, ఒక దైవికమైన వాక్య ప్రత్యక్షతను పొందుకొందుముగాక, ఒక అభిషేకము కలిగిన ప్రత్యక్షతను పొందుకొందుముగాక. ఆ యాకోబు గారు ఎప్పుడైతే పెట్టారో ఆ చువ్వలను చూస్తూ ఉండగా ఆ గొర్రెలు ఏ రీతిగా దీవించబడ్డాయో ఈ రాత్రి ప్రార్థన ద్వారా నీ ప్రయాస వ్యర్థమైపోతుంది అనుకుంటున్నావేమో. ఈ రాత్రి ప్రార్థన ద్వారా నీ ప్రయాస వ్యర్థము కాదు, నీ ప్రయాసకు ప్రతిఫలము రాబోతున్న రాత్రి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా నీ కష్టము దీవెనగా మారబోతున్న రాత్రి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా నీ కన్నీళ్లు ఆనందముగా మారబోతున్న రాత్రి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా యేసయ్య నిన్ను దర్శించబోతున్న రాత్రి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా ఆయన కరుణా హస్తము నీ మీదకి చాపబడిన రాత్రి. ఈ రాత్రి ప్రార్థన ద్వారా ఆయన నీ పక్షమై లేచి నీ పక్షముగా కార్యము చేయబోతున్న రాత్రి. హల్లెలూయా. ఏ సమస్యలతో ప్రభువు సన్నిధిలోనికి వచ్చి ఉన్నాము, ఏ వేదనతో ప్రభు సన్నిధిలోనికి వచ్చి ఉన్నాము, ఏ ఆవేదనతో ప్రభు సన్నిధిలోనికి వచ్చి ఉన్నాము, ఏ ఆక్రందనతో ప్రభు సన్నిధిలోనికి వచ్చి ఉన్నాము. అందుకే భక్తుడైనటువంటి దావీదు గారు అంటారు 31వ కీర్తనలో, నా బాధలు నా ప్రాణ బాధలు ఎవరికి చెప్పుకున్నవి తీరలేరయ్యా, నా ప్రాణ బాధలు ఎవరికి చెప్పుకున్న వారు తీర్చలేరయ్యా. అయితే నీ దృష్టి నా మీదకి రావాలి, నీ నా మీదకి వస్తూ ఉండగా నాకు ఆనందము కలుగుతుంది. నీ దృష్టి నా మీద వచ్చుతూ ఉండగా నాకు సంతోషము కలుగుతుంది. ఈ రోజు కనబడే బాధల, ఈ రోజు కనబడని బాధల, అయితే దేవుడు నిన్ను చూడబోతూ ఉన్నారు. దేవుని దృష్టి నీ మీద ఉన్నది. దేవుని దృష్టి నీ మీద ఉన్నది. ఆయన లేచారు సీయోనును కరుణించడానికి. ఆయన లేచారు సీయోనుకు దయ చూపడానికి. ఆయన లేచారు నీ మీద ఆయన ఉన్నతమైన కార్యాలు చేయటానికి.
ఓ
హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి ప్రార్థన ప్రభావము, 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 ఈ రాత్రి ప్రార్థన ప్రభావము నిన్ను అభిషేకించబోతూ ఉన్నది.
చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్తాం.
నిన్ను అభిషేకించబోతూ ఉన్నది.
ఆమేన్, ఆమేన్.
నిన్ను అభిషేకించబోతూ ఉన్నది.
ఓ ఓ అద్భుత కార్యాలు జరిగి
నీవు విజయాన్ని పొందుకోబోతూ ఉన్నావు. నీవు కోరుకున్నది దేవుడు జరిగించబోతూ ఉన్నారు. హల్లెలూయా.
తెరవాలి. నోరు తెరిస్తే, నోరు తెరిస్తే అభిషేకం, అభిషేకం, అభిషేకం.
ఆయన దాటి వెళ్ళని దేవుడు.
సమూయేలు ప్రార్థన దావీదును వెలిగించినట్లుగా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దాటి వెళ్ళని దేవుడు, దాటి వెళ్ళని దేవుడు, దాటి వెళ్ళని దేవుడు. దయ చూపబోతున్న రాత్రి, కృప చూపబోతున్న రాత్రి, కనికరము చేత నింపబోతున్న రాత్రి, నింపబోతున్న రాత్రి.
Yes, yes,
అదే సమూయేలు ప్రార్థన. రెండవది ఏమిటో తెలుసా? రెండవది ఏమిటో తెలుసా? అయ్యా, నీ ఒక రాజుగా ఒక వ్యక్తిని ఎన్నుకోవాలి, ఒక రాజుగా ఎన్నుకోవాలని. ఇదిగో సౌలుతో సమూయేలు ఒక ప్రవచనాత్మకమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. సౌలు, నీ చేతి మీద ఉన్నటువంటి, నీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆధిక్యతను తీసి నీకంటే ఉత్తమమైనటువంటి మరొక వ్యక్తికి దేవుడు ఇవ్వబోతూ ఉన్నారు. ఆ సమూయేలు మాట్లాడిన ఆ మాటను దేవుడు నెరవేర్చారు.
హల్లెలూయా.
అంటే సమూయేలు ఆశను దేవుడు నెరవేర్చారు. ఈ రాత్రి ఏ ఆశతో మొర్ర పెడుతున్నావో, ఈ రాత్రి ఏ ఆశతో ప్రార్థిస్తూ ఉన్నావో, ఏ ఆశతో కన్నీళ్లు కారుస్తూ ఉన్నావో, ఏ ఆశతో ఉపవాసం ఉన్నావో, అదిగో దేవుడు లేచారు. ప్రార్థించని నిన్ను కరుణించటానికి, ప్రార్థిస్తున్న నీపై దయ చూపటానికి, ప్రార్థిస్తున్న నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయటానికి, ఈ ప్రార్థన ద్వారా ఈ ప్రాంతంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించటానికి, ఈ రాత్రి ప్రార్థన ద్వారా ప్రతి గ్రామాలలో దేవుని మరలా ఉజ్జీవమును రగిలించడానికి. హల్లెలూయా.